మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. మీరు ఇక్కడ చూడొచ్చు, ఉద్యోగులకు సంబంధించి ఇంటెన్ ఇన్సెంటివ్ ఇన్సెంటివ్ బకాయిలు చెల్లించాలని చెప్పేసి కీలక అప్డేట్ అయితే ఇచ్చారనమాట. ముఖ్యంగా రెండు వేల ఇరవై రెండు జులై నుంచి ఉద్యోగులకు పెండింగ్లో ఉన్న స్పాట్ ఇన్సెంటివ్స్, మంత్లీ ఇంటె ఇన్సెంటివ్స్ వెంటనే చెల్లించాలని నేషనల్ మజ్దూర్ యూనియన్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు పుట్టపర్తి వెంకటరమణారెడ్డి డిమాండ్ చేశారు. ఆయన ఒక ప్రకటన విడుదల చేశారు. ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ సమావేశంలో కూడా ఈ అంశంపై చర్చించి నెలవారీ, రోజువారీ ప్రోత్సాహకాలను చెల్లించాలని అంగీకరించారన్నారు. ఏడాదైనా కూడా ఇప్పటి వరకు కూడా చెల్లింపులు జరగకపోవడం బాధాకరమని పేర్కొన్నారు. ప్రతి నెల నెలవారీ, రోజువారీ ప్రోత్సాహకాలను సకాలంలో చెల్లించేందుకు చర్యలు తీసుకోవాలని చెప్పేసి అయినా ఇక్కడ ఆర్టీసీ ఎండీకి విజ్ఞప్తి అయితే చేశారన్నమాట. అదేవిధంగా ప్రమాదరహిత డ్రైవర్లకు రెండు వేల మూడు రెండు వేల నాలుగు సంవత్సరాలకు సేఫ్టీ డ్రైవర్ అలవెన్స్లో కూడా ఇప్పించాలని చెప్పేసి కోరారు. సో ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించి చెల్లించడాన్ని కూడా ఆడడం అయితే జరిగిందనమాట. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.